2019లో ఏం జరిగింది? మళ్ళీ రెండోసారి కంబాల జోగులు గారిని నియోజకవర్గం గెలిపించారు. ఈ నియోజకవర్గానికి ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. మిమ్మల్ని అడుగుతున్నా, గత 10 సంవత్సరాల్లో మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? ఇటుపక్క మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? మీరు ఓటేసింది ఒక్క ఎమ్మెల్యే అవుతే బంపర్ ఆఫర్ వచ్చింది. ఇప్పుడు మీకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. పక్క నియోజకవర్గాల్లో అయితే నియోజకవర్గాన్ని కేక్ కోసినట్టు కోసి ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగం ఇస్తారు వైకాపా పార్టీ. కానీ మీ దగ్గర మొత్తం నియోజకవర్గం పైన ఇక్కడున్న ముగ్గురు పడి దోచేస్తున్నారు. ఇది ఎట్లుందంటే నియోజకవర్గ పరిస్థితి, ఏమైనా పని జరగాలంటే ఈ ముగ్గురికి దగ్గరికి వెళ్ళి కప్పం కట్టే పరిస్థితికి వచ్చింది. ఒక పక్కన ఎమ్మెల్యే గారు, ఇంకో పక్కన ఎమ్మెల్సీ విక్రాంత్, ఇంకో పక్కన చిన్న శ్రీను. వీళ్ళు ముగ్గురు పడి ఈ రోజు పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ చేస్తున్నారు. ఈ ముగ్గురిని సభాముఖంగా అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ట్రాక్టర్ ఇసుక 1000 రూపాయలు, ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక 5000 రూపాయలు ఎట్లయింది? ఇక్కడున్న నాగావళి నది ఏమి 100 కిలోమీటర్ల దూరం అవలా, పక్కనే ఉంది. ఈ రోజు 5000 రూపాయలు అయిందంటే దానికి కారణం ఇక్కడున్న వీళ్ళు ముగ్గురు. అంతేందుకు, రైతులు వాళ్ళ వరి అమ్మాలంటే దాంట్లో కూడా పెద్ద ఎత్తున కుంభకోణం చేశారు వీళ్ళు ముగ్గురు. ఇంకా ఏకంగా జిల్లాలో పంచాయతీరాజ్ జి రామకృష్ణ గారు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి కారణం వైకాపా నాయకులు వెళ్ళి ఆయన బెదిరించి ఆయన దగ్గరున్న ఇనప సిమెంట్ తీసుకెళ్లిపోయారు. తిప్పి ఆయన్నే డబ్బులు కట్టమన్నారు. ఇంకా డబ్బులు కట్టలేక, ఈ హెరాస్మెంట్ తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. ఇక్కడున్న ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా, 2024లో తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిని మీరు గెలిపించండి. ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ రైతులు పండించిన ధాన్యం మొత్తం కొనుగోలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. తోటపల్లి ప్రాజెక్టుకి అవసరమైన పిల్ల కాలువలు కూడా మేము తవ్వుతాం. ఇంకా రాజ్యం నియోజకవర్గం రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో నాకే తెలుసు.
రోడ్లే లేవు, అద్భుతమైన స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో రోడ్లు వేపించే బాధ్యత పట్టణంలో నేను తీసుకుంటాను. ఇంకా విజయనగరం పాలకొండ పైన రాజ్యంకి వెళ్ళే రోడ్డు కూడా 4 లైన్ రోడ్లు వేస్తాం. పట్టణానికి భూగర్భ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. రింగ్ రోడ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మాది. ఇంకా పీజీ స్టడీ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇప్పటికి మేము హామీ ఇచ్చాం, ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. గతంలోనే ఇక్కడ 2500 టిడ్కో ఇల్లు కట్టాం. ఇప్పటికీ ప్రభుత్వం సరిగా అది కేటాయించలేదు. అవసరమైన మేరకు మళ్ళీ టిడ్కో ఇల్లు కట్టించి పేద ప్రజలకు అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ఆయన నిలబెట్టారు. ఆనాడు జ్యుడిషియల్ రిమాండ్కి చంద్రబాబు నాయుడు గారిని పంపించిన మరుక్షణం నాకు అన్నగా నిలబడిన పవన్ అన్న నాకు ఫోన్ చేశారు. ఆనాడు ఆయన నాకు ఒకే ఒక మాట చెప్పారు, తమ్ముడు మీరు అధైర్యపడద్దు, మీకు అండగా నేను నిలబడతాను, మీకేం సమస్య ఉన్నా నాకు పిలిపి నేను వస్తాను అని ఒక అన్నగా నాకు అండగా నిలబడ్డారు పవన్ అన్న. ఏకంగా పవన్ అన్న ఆనాడు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఆయన ఆపింది ప్రభుత్వం, ఆయన ఫ్లైట్ కి పర్మిషన్ క్యాన్సిల్ చేసింది ప్రభుత్వం. అంతేకాదు రోడ్ మార్గంలో వచ్చేదానికి ప్రయత్నిస్తే దాదాపు 3 గంటల సేపు ఆయన రోడ్డు పైన ఆపేసింది ప్రభుత్వం. ఆనాడే పవన్ అన్న నిర్ణయించుకున్నారు, ఈ సైకో జగన్ ని రాష్ట్రాన్ని నుంచి తరిమి తరిమి కొట్టాలని. అందుకే తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఈ సైకో జగన్ ని ఇంకా 2 నెలలు తరిమి తరిమి కొడతామని ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాం. అసలు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనందరికీ ఒక నూతన ఉత్సాహం. వైకాపా నాయకులకి కార్యకర్తలకి బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్ కావాలి, కానీ మనకి చంద్రబాబు గారు రా కదలి రా అని ఒక పిలిపిస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళే కార్యకర్తలు మనకున్నారు. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, ఇంట్లో ఒక్కడనే. కానీ అన్న ఎన్టీఆర్ నాకు 60 లక్షల మంది అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు.
మీ రుణం తీర్చుకునేదానికే 2014లో కార్యకర్తలకు ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ఆ సంక్షేమ నిధి ద్వారా ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే ఆ కుటుంబాలకి 2 లక్షల రూపాయలు ఇచ్చాం. ఇప్పటికి దాదాపు 100 కోట్ల రూపాయలు కార్యకర్తల కుటుంబాలకి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, ప్రమాదంలో కానీ ఫ్యాక్షన్లో కానీ కార్యకర్తలు చనిపోతే వాళ్ళ పిల్లల చదువు, వాళ్ళని మొత్తం అన్ని రకాలుగా సెటిల్ చేసే బాధ్యత మా తల్లి భువనేశ్వరి అమ్మ తీసుకుంది. ఇంతేకాదు, కార్యకర్తలు క్యాన్సర్ వచ్చినా, క్యాన్సర్ వ్యాధి వచ్చినా, చిన్న చిన్న జబ్బులు వచ్చినా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళొక విన్నతి పత్రం నాకు ఇస్తే ఏకంగా పార్టీ కార్యాలయం నుంచి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదుకుంటాం జరుగుతుంది. కార్యకర్తలకి మేము ఎంత చేసినా అది తక్కువే. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా మన ఇబ్బంది పెట్టింది, అన్ని రకాలుగా మన వేధించింది, మన పైన దొంగ కేసులు పెట్టింది. నా పైన కూడా 22 కేసులు పెట్టిందండి ఈ ప్రభుత్వం. నా పైన SC ST case పెట్టింది ప్రభుత్వం. నా పైన ఏకంగా అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా పెట్టింది ప్రభుత్వం. 307 ఉంది. అయినా చెప్పా జగన్కి, ఈ లోకేష్ తగ్గేదే లేదు. జగన్, బాంబులకే భయపడని కుటుంబం మాది. మీరు పెట్టే చిల్లర కేసులకు మేము భయపడతామా? భయపడతామా? కార్యకర్తలు అడుగుతున్నా, అసలు భయం మన బయోడేటాలోనే ఉందా బ్రదర్? అన్న.